SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. రివార్డ్ నక్సల్ లొంగుబాటు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లాలో పోలీసులు ప్రవేశపెట్టిన పూనా నార్కోమ్ ప్రచారానికి ఆకర్షితులై అజ్ఞాతంలో ఉన్న నక్సల్స్ జనజీవన స్రవంతిలోకి వస్తున్నట్లు సుక్మా జిల్లా Naxals operation deputy superintendent of police Uttam Pratap Singh తెలిపారు. మావోయిస్ట్ పార్టీ మలంగీర్ ఏరియా కమిటీ సభ్యుడు, జనతన సర్కార్ అధ్యక్షుడు మూచకి ముఖేష్ అలియాస్ రాజా అలియాస్ రతన్ డీఎస్పీ ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన నక్సల్ పై 5 లక్షల రూపాయల రివార్డు ఉందని డీఎస్పీ తెలిపారు. రివార్డ్ నగదుతో పాటు ఇతర సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. అజ్ఞాతంలో ఉన్న నక్సల్స్ జనజీవన స్రవంతిలోకి వస్తే ఎలాంటి కేసులు లేకుండా చూస్తామని తెలిపారు. Reporting SR7TV news, Telangana state incharge.